ఐ పోలవరం మండల పరిధిలోని జి మూలపొలం గ్రామానికి చెందిన ఓలేటి దుర్గాప్రసాద్ శివమాలను ధరించి జి మూలపొలం నుండి కాశీపుణ్యక్షేత్రానికి పాదయాత్రను చేపట్టారు. ఐ పోలవరం మండల పరిధిలోని జి మూలపొలం గ్రామానికి చెందిన ఓలేటి దుర్గాప్రసాద్ శివమాలను ధరించి జి మూలపొలం నుండి కాశీపుణ్యక్షేత్రానికి పాదయాత్రను చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన ముందుగా పూజలు నిర్వహించి అనంతరం పాదయాత్రను ప్రారంభించారు. జి మూలపొలం, గుత్తినదీవి, ఎదుర్లంక, యానం బైపాస్ మీదుగా ఆయన పాదయాత్రను మొదటి రోజు సాగింది. పరిసర ప్రాంతాలకు చెందిన గ్రామస్తులు, పలువురు స్థానిక నాయకులు కాశీపుణ్యక్షేత్రానికి పాదయాత్రను చేపట్టిన ఓలేటి దుర్గాప్రసాద్ని అభినందించారు.
కాశీయాత్ర దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటూ ఇలా ఇలా వచ్చండి, ఇలా వచ్చి ఇలా వచ్చి మీరు కూడా ఇలా ఇలా చదువులేనా
నువ్వు కూడా.
సార్ ఎలా వచ్చాను మీరు?
ఎదుర్కొంటు.
ఓకే.
ఈరోజు ఎక్కడ నిలబడు? Okay start.
Okay.
ఈరోజు జీంపోలపల్లి నుండి కాశీయాత్రకు నడక ద్వారా మన జీవామవారం వాస్తవ్యులు వెళ్తున్నారు కాబట్టి మీరు అందరూ ఆ పరమేశ్వరుని దర్శించుకుని ఈ యాత్ర దిగ్విజయం చేయాలని మన గుర్తించి వ్యాపారం తరపున ఆయనకి అభినందనలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాం. హర హర మహాదేవా, హర హర మహాదేవా, హర హర మహాదేవా, ఓం నమ శివాయ.
ఇల్లు
ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.
ఓకే.
ఈ పాస్పోర్ట్ వేసేసుకుంటూ వెళ్ళిపోతే ఎవరు తీస్తావా?
అందరికీ ఓం నమ శివాయ. మన జీ మూలపొలం గ్రామం నుండి ఐ పోలవరం మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లా, మన జీ మూలపొలం మా గ్రామం నుండి ఓలేటి దుర్గాప్రసాద్ శివస్వామి మన గ్రామం నుండి ఈరోజు అనగా తొమ్మిదవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు నుండి జీ మూలపొలం టు కాశీ పాదయాత్రగా ఈ స్వామి ప్రయాణం చేస్తున్నారు. కావున మార్గ మధ్యలో ఎవరైనా ఈ స్వామిని తప్పుడు భావాలతోటి వెటకారంతో కాకుండా ఆ మహాదేవుడి యొక్క దివ్య ప్రసాదంగా ఆ జ ఆ యొక్క శివస్వామి స్వరూపంగా ఉన్న ఈ పరమేశ్వరుణ్ణి ప్రతి ఒక్కరు కూడా గౌరవించి మార్గ మధ్యలో అక్కడక్కడ ఆశ్రమం కల్పించవలసిందిగా అందరినీ కూడా కోరడం జరుగుతుంది. గత సంవత్సరం అయితే ముగ్గురు స్వాములు సైకిల్ యాత్ర చేసి చాలా విజయవంతంగా మా గ్రామానికి రావడం జరిగింది. ఈ స్వామి ఈ శివస్వామి అయితే ఆ పరమేశ్వరుడి దివ్య ఆశీస్సులతో ఈరోజు ఆ స్వామిని నమ్ముకుని కాశీ యాత్రకు ప్రయాణం వెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గౌరవించి ఓం నమ శివాయ అని ప్రతి ఒక్కరు కూడా మా స్వామిని ఆశ్రయం కల్పించవలసిందిగా కోరుతున్నాము. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.